తెలంగాణలో ఇద్దరి కంటే ఎక్కువ సంతానం ఉన్నవారు గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, నగరపాలక, పురపాలక ఎన్నికలలో పోటీ చేసేందుకు అనుమతించే ఆర్డినెన్స్ కు గవర్నర్ ఆమోదం తెలిపారు. సంబంధిత దస్త్రంపై ఆయన మంగళవారం సంతకం చేశారు. ఇందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేయనుంది. కుటుంబ నియంత్రణ చర్యల్లో భాగంగా ఇద్దరి కంటే ఎక్కువ సంతానం ఉన్న వ్యక్తులు పంచాయతీరాజ్ సంస్థలు, పురపాలక సంఘాల ఎన్నికలలో పోటీకి అనర్హులుగా పేర్కొంటూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో చేసిన చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి నుంచి అమల్లో ఉంది. గత నెల ఇరవై మూడున జరిగిన మంత్రిమండలి సమావేశంలో నిబంధనలను ఎత్తివేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది, పురపాలక చట్టం రెండు వేల పంతొమ్మిదిలను సవరిస్తూ ఆర్డినెన్స్ జారీకి నిర్ణయం తీసుకుంది. అదే నెల ఇరవై నాలుగున దీన్ని రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ఆమోదానికి పంపింది. ఆయన న్యాయ సలహా తీసుకుని తాజాగా ఆమోదం తెలిపారు. ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.